హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఇదిగో చూడండి, చాలా మంది ఈ రోజుల్లో చాలా మందికి కిడ్నీలో రాళ్ళు వస్తున్నాయి కదా. ఆ రాళ్ళు కరిగిపోవాలంటే ఈ పల్లె ప్రాంతాల్లో దొరికేటువంటి కొండపిండాకు మీకు చూపిస్తాను. ఎందుకు ఇది చూపిస్తున్నానంటే మా అమ్మాయి 4 రోజుల నుంచి ఈ సమస్యతో బాధపడుతుంది. హాస్పిటల్కి వెళ్తే 3 డేస్ మందులు ఇచ్చారు, తర్వాత ఒక సెలైన్ పెట్టారు, రాయి పడిపోతుందన్నారు, కానీ పడిపోలేదు. అయితే అమ్మాయి చెప్పింది కదా, అమ్మ ఇంటి ముందు ఆకుకూరల వాళ్ళు వస్తే నేను అమ్మ ఇది పిండాకు తీసుకురండి అంటే ఇప్పుడు దొరకట్లేదమ్మా, ఇంకా టైం పడుతుందని చెప్పారట. నాకు ఫోన్ చేసి చెప్పినప్పుడు నేను కూడా మా చుట్టుపక్కల చేలన్నీ చూశాను, దొరకలేదు. అరే ఎట్లా పాపకి ఇబ్బంది అవుతుంది అనేసి అనుకొని దూరం ఒక చేనుకు వెళితే అక్కడ నాకు దొరికింది మిత్రమా. చూడండి, చాలా దొరికింది. లేత కూర, ముదురు కాదు ఇది, చాలా లేతగా ఉంది. ముదురు వాటికైతే పూత వచ్చేస్తుంది, తెల్ల తెల్ల పూతలు వస్తాయి. చూడండి, ఇది కొండపిండి ఆకు, మీరు గుర్తుపడతారా దీన్ని? చూడండి ఎలా ఉందో. ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే దీన్ని ఏం చేయాలంటే మనం కూర వండుకొని రాళ్ళున్న వాళ్ళైతే కూర వండుకొని తినాలి. లేదు మామూలు మనమైనా కూడా రోజు ఒక 2 ఆకులు ఒక కుండీలో చెట్టు వేసుకొని రోజుకు 2 ఆకులు మనం తింటే కనుక రాళ్ళు మనకి రాకుండా ఉంటాయి మిత్రమా. అందుకని మా అమ్మాయికి అయితే తీసుకువెళ్ళడానికి నేను ఇవి మరి తీసుకొని వచ్చాను. అంత మరి అదే కాకుండా ఇదిగోండి చూడండి, కుండీలో వేయాలని ఒక చెట్టు కూడా తనకి ఇస్తే రోజు ఒక 2 ఆకులు తింటుందనే ఆలోచనతో ఇదిగోండి వేర్లతో సహా ఒక చెట్టును తీసుకువెళ్తున్నాను. ఇది వారి కుండీలో వేస్తాను, వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది. మరి మీకు ఈ ఆకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.